మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఉన్నోడు లేనోడు అన్న తేడాలేక అమ్మ ఒడిలో బిడ్డలాటాడుకున్నట్టు ఒక తీగ పువ్వులై ఒక పాట మాటలై కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. గుడి లేని పాటలా మతి లేని మాటలా ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా, నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా. ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖ దాని శిశు మందిర్ స్కూల్ కడుతున్నాం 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 అంటే ఇవాళ ఇంత కష్టపడి కట్టాల్సుకున్న పరిస్థితి. ఇదే వేరే మిషనరీ ఒక మదర్సాలో కట్టాలంటే స్లాబ్ ఒక్కరోజు వేసి ఒక్కరోజు కట్టపడిస్తారు. ఇదంతా కూడా మన కారణం చేతనే. శిశు మందిరాన్ని కట్టడానికి సహకారం కోసం వస్తే ఇవాళ శిశు మందిర్కు ఈ కమిటీకి చైర్మన్ గా కొత్తపల్లి అశోక్ గారు ఉన్నారు. కొత్తపల్లి అశోక్ గారి కోసం కాదు, ఇది వాళ్ళ కోసం కాదు, నెక్స్ట్ భవిష్యత్తు గురించి. ఒక్కసారి మీరు తేడా చూడండి, ఇతర పాఠశాలకు మన పాఠశాలకు తేడా చూడండి. ఇది అదే కార్పొరేట్ విద్యా సంస్థ అయితే ఇప్పటికే పదంతస్తుల భవనం అయిపోతుంది. ఇవాళ మనది 1 1 1 2 2 3 3 3 ర్యాంకుల కోసం పనిచేసే విద్యా సంస్థ కాదు సరస్వతి శిశు మందిర్. ఇవాళ నేను ఎంపీ అయినా అంటే ఈ సరస్వతి శిశు మందిర్ విద్యా సంస్థలు నేర్చుకున్నటువంటి ఆ దేశం, ధర్మం, సమాజం, సంస్కారం అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు వచ్చినాయి కాబట్టి ఈరోజు ఎంపీ నేను. ఇవాళ వేరే పాఠశాలలో గల ఇంతకుముందు చెక్క భజన అన్నారు, వేరే పాఠశాలలు చేయరాదు, భరతనాట్యం బంద్ అయిపోయింది, కూచిపూడి అడ్రస్ లేకుండా పోయింది. ఏమంటే షేక్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులకే పరిమితమైంది. నేను వేరే పాఠశాలలు విమర్శిస్తున్నాను, కానీ శిశు మందిర్ గొప్పదని చెప్పాల్సిన బాధ్యత మనకున్నది. శిశు మందిరం ప్రోత్సహించాల్సిన బాధ్యత మన దురదృష్టవశాత్తు పాలకుల యొక్క వ్యవహార శైలి వల్ల ఇవాళ శిశు మందిర్లో చదువుకున్న ప్రతి విద్యార్థి దేశభక్తి గురించి, దేశం గురించి ఆలోచిస్తాడు, ధర్మం గురించి ఆలోచిస్తాడు, సమాజం గురించి ఆలోచిస్తాడు. కానీ అటువంటి పాఠశాలకు ప్రోత్సాహకరమైన పాలకుల నుంచి. కానీ ఈ దేశంలో, ప్రపంచంలో ఎక్కడ ఏ బ్లాస్ట్ జరిగినా కూడా, ఏ దుర్మార్గపు సంఘటన జరిగినా కూడా దాని కేంద్రమయ్యే మదర్సాలకు మాత్రం పాలకులు ప్రోత్సహిస్తున్నారు. దానిలో పనిచేసే విద్యార్థులకు స్కాలర్షిప్లు, దాని విద్యార్థులు దాని చదువు చెప్పేటువంటి సిబ్బందికి శాలరీ ఇస్తున్నారు, కంప్యూటర్లు ఇస్తున్నారు, కొత్త కొత్త టెక్నాలజీ ఉపయోగించే ప్రయత్నం చేస్తున్నారు. శిశు మందిర్ పాఠశాల అంటే ఒక మతానికి సంబంధించిన పాఠశాలగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు ఉదయం లేస్తే పాఠశాలకు వచ్చిన వెంటనే సంపద చేయాలంటే వేరే పాఠ సంపద అని తెలియదు, తెలుసా? అది ఎంతమంది తెలుసు ఈరోజు? ప్రార్థన అంటే తెలియదు, వైయక్తిక గీత అంటే తెలియదు, సాంఘిక గీత అంటే తెలియదు, ప్రాతస్మరణ అంటే తెలియదు, భోజన మంత్రం అంటే తెలియదు, దక్ష అంటే తెలియదు, ఆరంభ అంటే తెలియదు, ఏం తెలియదు. కాబట్టి ఇది ఇతర పాఠశాలకు మన పాఠశాల గొప్పతనం. ఇది ఇలా అంటే ఒక ఘోష్, నేను కూడా ఒక ఘోష్ ప్రముఖంగా ఉండేవాడిని. నాకు ఆనకొచ్చు, శంకవచ్చు. నేను కూడా వైయక్తిక గీత వాడేవాడిని. నాకు ఉపన్యాసంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేది. కాబట్టి పాడతా పాడతాం, లాస్ట్ పాడతాను. నేను ముందే వాడితే పారిపోతున్నాను, లాస్ట్ పాడతాను. కాబట్టి కల్చర్, ఇవాళ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు ప్రారంభించినప్పుడు కూడా శిశు మందిరాలు కల్చర్కు విరుద్ధంగా పోతలేవు. ఇప్పుడు కూడా ఆ శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు కూడా ఈ దేశము, ఈ ధర్మం, ఈ దేశం యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని గురించి కాపాడడానికి, రాబోయే తరానికి అందించడానికి శిశు మందిరాలు పనిచేస్తున్నాయి. వేరే ఏ పాఠ్యాంశాలు పాఠశాలలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి చెప్పరు, తాత్యా గురించి చెప్పరు, వీర సావర్కర్ గురించి చెప్పరు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గురించి చెప్పరు, దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పరు, ధర్మం గురించి చెప్పరు, సనాతన ధర్మం గురించి చెప్పరు. ఎక్కడ ఏం చెప్పే పరిస్థితి లేదు. అవి చెప్తే హిందుత్వం గురించి అంటారు. కాబట్టి ఇతర పాఠశాలకు ఇదే తేడా మనకు కావాల్సింది. అందుకే ఇవాళ నేను శిశు మందిర్ పాఠశాల తర్వాత ఉదయం లేచి సంఘ శాఖకు పోవడం, శాఖ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి దేవాలయానికి పోవడం, దేవాలయం నుంచి నేరుగా పాఠశాలకు పోవడం, పాఠశాల సాయంత్రం వచ్చి మళ్ళీ సహాయక శాఖకు పోవడం, ఇవన్నీ నేర్చుకోవడం వల్లనే నాకు పోలీస్ దెబ్బలు తిన్నా అంటే శిశు మందిర్లో శిశు మందిర్ ధైర్యం వల్లనే పోలీస్ దెబ్బలు తిన్నాను. నేను జైల్లోకి పోయినా అంటే శిశు మందిర్లో ఏ ధర్మం కోసం కొట్లాడాలి, ఏ ధర్మాన్ని కాపాడాలి, ఏ దేశం కోసం కొట్లాడాలి అని చెప్పి శిశు మందిరంలో నేర్చుకున్నా కాబట్టే వాళ్ళ జైల్లోకి పోవడం కూడా నాకు ఆనవాయితీగా మారింది. పోలీస్ కేసులు 109 కేసులు నా మీద ఉన్నాయి. దేశంలో ఎవరు 109 కేసులు నా మీద ఉన్నాయి. బయట ఏడవైనా కూడా నేను శిశు మందిర్ స్టూడెంట్ అని గల్లా ఎగరేసుకొని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇలా సొసైటీలో మీరు చూడండి, ఎక్కడ పోయినా కూడా నువ్వు ఏ పాఠశాల చదువుకున్నావు అంటే శిశు మందిర్ అంటారు. ఆ రెస్పెక్ట్ సొసైటీలో ఉందంటే అది గొప్పతనం, మన గొప్పతనం అది. కానీ నేను అదృష్టంగా భావిస్తాను, శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళందరూ కూడా అదృష్టవంతులే.
సో ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా ఇవాళ ఇటువంటి పాఠశాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలు వచ్చినాయి. ఇవాళ శిశు మందిరంతో పాటు చిన్న చిన్న విద్యా సంస్థలు కూడా మొత్తం తెరమరుగైపోతున్నాయి. ఇలా 10 మందికి ఉపాధి కల్పించి విద్యార్థులను తయారు అని చెప్పి, తక్కువ ఫీజులో తయారని చెప్పి, విద్యార్థులు సహకరించాలని చెప్పి ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు మూతపడే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఆ కార్పొరేట్ సంస్థలు ఇచ్చే పైసలతో ప్రభుత్వాలు నడుస్తున్నాయి కాబట్టి, నాయకులు నడుస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే పైసలు కక్కుర్తిపడి విద్యా సంస్థలు పూర్తిగా నిర్వీర్యం చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇలా సరస్వతి శిశు మందిరం అన్నింటినీ తట్టుకొని అన్నింటినీ ఎదిరించి ధైర్యంగా వస్తుందంటే ఇలా మీ అందరి సహకారం వల్ల. దానిలో పనిచేసే సిబ్బందికి నామమాత్రం శాలరీ, చదువుకునే విద్యార్థులకు నామమాత్రం ఫీజు మాత్రమే, కానీ చెప్పేది మాత్రం సంస్కారం గురించి మాత్రం బ్రహ్మాండంగా చెప్తాం మనం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో సరస్వతి శిశు మందిరాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత మనందరూ ఉంది. నేను శిశు మందిరం చదువుకున్నా కాబట్టి ప్రోత్సహించినట్లు నేను, కానీ ప్రతి ఒక్కరి బాధ్యతగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. శిశు మందిరాలు లేకుంటే ఈ దేశంలో విద్యా సంస్థలు, విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితి. ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ, ప్రైవేటు ఉపాధ్యాయులు కానీ వాళ్ళ శిశు మందిరాల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులతో మాట్లాడి శిశు మందిరాల్లో ఉన్నటువంటి కల్చర్, మొత్తం విషయం తెలుసుకున్న తర్వాత ఇవాళ పాఠశాలలో నేర్పించే పరిస్థితి వచ్చింది. ఫ్యాషన్ మారింది ఇప్పుడు. ఇవాళ మళ్ళీ పాత పద్ధతికి వచ్చేస్తుంది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో మనందరం కూడా వీటిని